ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. యోనిస్యమస్య పదాంబుజగ్మరుక్మయామాహతస్తదుతరాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతో సదైకసింధోః రామానుజస్య శరణం శరణం ప్రపద్యే. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం రామానుజుల జీవిత విశేషాలను ధ్యానం చేసుకోబోతున్నాం. కేశవ సోమయాజి కాంతిమతి దంపతులకు శ్రీ పెరుముధూరులో క్రీస్తు శకం ఒక వెయ్యి పదిహేడులో రామానుజులు జన్మించారు. మీరు బాలమేధావి, కంచిలో అద్వైత సిద్ధాంత పండితులైన యాదవ ప్రకాశులకు శిష్యుడయ్యాడు. ఆ శిష్యుల్లో రామానుజుల పినతల్లి కొడుకు గోవిందుడు కూడా ఉన్నాడు. అయితే గురువు అద్వైతపరంగా చెప్పే పాఠంతో రామానుజులు వారు విభేదించేవారు. దానితో ఆయన గురువు ఆగ్రహానికి గురి కావడంతో ఆయన ఆయన్ను వదలవలసి వచ్చింది. అయితే యాదవ ప్రకాశులు రామానుజుల ప్రతిభను గుర్తించి ఆయన అద్వైత సిద్ధాంతాన్ని ముప్పుతేస్తారని గుర్తించి ఇతర శిష్యులకి ఈ విషయం చెప్పారు. శిష్యులు కాశీయాత్ర నెపంతో పెట్టి దారి మధ్యలో రామానుజులను హత్య చేయడానికి నిశ్చయించుకున్నారు. కానీ తన పినతల్లి కొడుకు ఇదంతా గ్రహించడం వల్ల రామానుజులు ఈ ముప్పు నుండి తప్పించారు. రామానుజులు అర్ధరాత్రి దుర్గమారణ్యాన్ని దాటి కంచి చేరుకున్నారు. ఇది మారువేషంలో ఉన్న వచ్చిన కంచి వరదరాజస్వామి శ్రీ పెరుముధురు తయారు సహాయంతో జరిగిందంటారు. గురువుకు కూడా చెడ్డ పేరు రాకూడదనే ఉద్దేశంతో రామానుజులకు తన తల్లికి మాత్రమే ఆ విషయాన్ని చెప్పి దాన్ని గోప్యంగా ఉంచవలసిందని ఆమెను వేడుకున్నారు. శ్రీరంగంలో ఆళవందారు నివాసం ఉండేవారు. ఆయనకు రామానుజుల ప్రతిభ తెలుసు. తన అవసాన కాలంలో రామానుజులు తన వద్దకు రమ్మని కంచిలోనున్న రామానుజులకు కబురు చేశారు. కానీ రామానుజులు శ్రీరంగం చేరేసరికి ఆళవందారు స్వామి దేహం చాలించారు. ఆళవందారు స్వామి పార్థివ దేహాన్ని చూసిన రామానుజులకు ఒక విశేషం గోచరించింది. ఆయన కుడి చేతి మూడు వేలు ముడుచుకుని ఉన్నాయి. కారణం ఎవ్వరూ అర్థం చేసుకోలేకపోయారు. వ్యాస పరాశరులకు సముచిత స్మారక చిహ్నం, నమ్మాళ్వార్ల భక్తి ప్రపత్తును పెంచడం, బ్రహ్మసూత్రాలకు విశిష్టాద్వైత పరంగా వ్యాఖ్యానం రాయటం అనే మూడు కోరికలు అది సూచిస్తుందని రామానుజులు అంతర్దృష్టితో గ్రహించారు. నిజానికి ఆళవందారు స్వామికి విశిష్టాద్వైత పరంగా బ్రహ్మసూత్రాల వ్యాఖ్య రాయాలని కోరిక ఉండేది. ఈ మహత్కార్యాన్ని రామానుజులు చేద్దామని దీక్షక దీక్ష పట్టి కంచి తిరిగి వచ్చారు. అప్పటికే అద్వైతపరంగా శంకరులు రచించిన వ్యాఖ్య బహుళ ప్రచారం ఉంది. దాన్ని కాదన్నా వేరే వ్యాఖ్య రాయడం తేలిక కాదని రామానుజులకు తెలుసు. ఆళవందారు స్వామి గతించిన తర్వాత వారి స్థానాన్ని అలంకరించడానికి రామానుజుల సమర్థులని భావించి ఆళవందారు శిష్యుడు పెరియనంబి కంచికి బయలుదేరగా ఇక్కడ రామానుజులు పెరియనంబి వద్ద విశిష్టాద్వైత రహస్యాలను తెలుసుకోవాలని కంచికి బయలుదేరారు. ఇద్దరు దారిలో మధురాంతకం వద్ద కోదండరామస్వామి ఆలయంలో కలుసుకున్నారు. పెరియనమ్మిని గురువుగా భావించి ఆయన భార్యతో సహా కంచికి రావాల్సిందని ఆహ్వానించి వారిద్దరిని కంచికి తీసుకువెళ్లారు. అక్కడ పెరియనమ్మి రామానుజులకు వేదసారం, బ్రహ్మసూత్రసారం విశిష్టాద్వైత పరంగా వ్యాఖ్యానించి ఉపదేశించారు. రామానుజుల భార్య తంజమ్మ కులాచారాల విషయంలో వారిద్దరి దృక్పథాలు చాలా తేడా ఉండేది. రామానుజులది విశాల దృక్పథం. ఒకసారి రామానుజులు తమ గురువైన తిరుకస్తినమ్మిని భోజనానికి ఆహ్వానించారు. అయితే నమ్మి వచ్చిన సమయానికి రామానుజులు ఇంట్లో లేరు. కానీ నమ్మి తొందరగా వెళ్ళాలి, భోజనం పెట్టండి అని తొందర చేయడంతో తంజమ్మ భోజనం పెట్టి ఆ ప్రదేశాన్ని శుద్ధి చేసి తాను కూడా శుద్ధి స్నానం చేసిందట. దీనికి కారణం నమ్మి వైశ్యుడవటం. ఇంటికి వచ్చిన తర్వాత ఈ సంగతి తెలుసుకుని రామానుజులు బాధపడ్డారు. మరొకసారి ఆ ఆకలిగా ఉన్న వైష్ణవుడు భోజనం పెట్టమంటే ఇంట్లో బియ్యం ఉన్నా కూడా లేవని అసత్యం పలికి రామానుజుడు ఆగ్రహం తెప్పించింది. మరొక సంఘటన రామానుజు హృదయాన్ని మరీ బాధించింది. పెరియనమ్మి భార్యతో కూడా రామానుజులు ఇంట్లో ఉంటూ ఆయన దివ్య ప్రభావాన్ని బోధిస్తూ ఉంటే రోజుల్లో ఒక చిన్న విషయంలో తంజమ్మ పెరియనమ్మి భార్యతో కలహం పెట్టుకుంది. నంది నమ్మి దీనికి కలత చెంది వెంటనే వెళ్ళిపోయారు. పై మూడు ఉదంతాలతో రామానుజులు కలత చెంది భార్యను పుట్టింటికి పంపిస్తాను సన్యాసం తీసుకుని యతిరాజును ప్రసిద్ధి పొందారు. కంచిలోనే మఠం స్థాపించి విశేష కీర్తిని ఆర్జించారు. ఆయన మేనల్లుడు దాశరథి మొదటి శిష్యుడు. మహాధనవంతుడైన కురేషుడు ఆస్తినంతటిని దానం చేసి రెండవ శిష్యుడయ్యాడు. అద్వైతాచార్యుడైన యాదవ ప్రకాశుడు రామానుజుల మొదటి గురువు. మూడవ శిష్యుడై సగుణ బ్రహ్మ మీద ఉపదేశం పొందాడు. తిరుకోష్టియూరులోని గోష్ఠీపురం వద్ద ఓం నమో నారాయణ తిరుమంత్రాన్ని ఉపదేశం పొందారు. అత్యంత గోప్యంగా ఉంచకపోతే నరక ప్రాప్తి తప్పుతున్న గురువు చెప్పినా వినక రామానుజులు దేవాలయ శిఖరం మీద నుండి అందరికీ ఆ మంత్రాన్ని ఉపదేశించారు. గురువులు కోపిస్తే నేను నరకానికి పోయినా వేలాది మంది తరిస్తారు కదా, అదే నాకు చాలు అని బదులు చెప్పి తన సర్వమానవ సౌభ సౌభాతృతత్వాన్ని త్వాన్ని చాటుకున్నారు. కాశ్మీరం వెళ్ళి శంకరులు ఎక్కువగా ఆదరించిన బోధాయన వృత్తిని రాజు అనుమతితో శ్రీరంగాన్ని తీసుకువెళ్తుండగా అక్కడ పండితులు దాన్ని అపహరించారు. అయితే ఈలోగా దాన్ని తను అనుసరిస్తున్న కురేసులు కంఠస్థం చేసి గ్రంథము లేనందున విచారించ పనిలేదని భరోసా ఇచ్చారు. తర్వాత వైష్ణవ సిద్ధాంతాల గ్రంథాలను అధ్యయనం చేసి తాను స్వయంగా బ్రహ్మసూత్రాలకు విశిష్టాద్వైతపరంగా వ్యాఖ్య రచించి ఆ సిద్ధాంతాలను విశేషంగా ప్రచారం చేశారు. ఆ భాష్యాన్ని శ్రీభాష్యం అంటారు. శ్రీరంగనాథాలయంకి సర్వాధికారిగా ఉంటూ దాన్ని శ్రీ వైష్ణవ కేంద్రంగా మార్చారు. ఆలయ నిర్వహణ పూజా విధానాలు క్రమబద్ధీకరించారు. తిరుపతిని సందర్శించి అక్కడ కూడా పూజా విధానాన్ని క్రమబద్ధీకరించారు. అదే ఇప్పటికీ కొనసాగుతుంది. తన శిష్యుడు ప్రతివాద భయంకర అన్నాను మనవాళ్ళ క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై ఒకటి పద్నాలుగు వందల యాభై నాలుగు శ్రీ వెంకటేశ్వర సుప్రభాతాన్ని మణవాళ మహాములకు రచింప దాన్ని ఇప్పుడు ప్రతిరోజు సుప్రభాత సేవలో గానం చేస్తారు. ఉత్తర దేశ దిగ్విజయయాత్ర చేశారు. యజ్ఞమూర్తి అనే అద్వైత పండితుని ఓడించి తన శిష్యునిగా చేసుకున్న కాలక్రమంగా శ్రీ భాష్యం ప్రసిద్ధి పొందింది. ఆ రోజుల్లో దక్షిణ పదాన్ని చోళులు పాలిస్తూ ఉండేవారు. వారు శైవులు. శైవం, వైష్ణవం, అద్వైతం విశేష ప్రచారంలో ఆ కాలంలో సమున్నత దేవాలయాలు అన్ని సిద్ధాంతాల వారికి దర్శనమైనవి దక్షిణ భారతదేశంలో నిర్మించబడ్డాయి. అవే ఇప్పుడు మన ఆధ్యాత్మిక దేశ ఆధ్యాత్మిక సంపద. చోళరాజ ఆగ్రహానికి గురైన రామానుజులు శ్రీరంగం విడిచి మైసూరు చేరుకున్నాడు. అక్కడ మేల్కోటలో శ్రీకృష్ణ తిరునారాయణ స్వామి దేవాలయం మించి అస్పృశ్యులను కూడా ప్రవేశం కల్పించి తన మానవతా దృక్పథాన్ని ఆవిష్కరించారు. కొంతకాలం తర్వాత శ్రీరంగానికి తిరిగి వచ్చి క్రీస్తు శకం పదకొండు వందల ముప్పై ఏడులో విష్ణు సాయుధ్యం పొందారు. ఆయనది నూట ఇరవై సంవత్సరాలు పూర్ణాయుష్. స్వస్తి. జయ శ్రీరామ్.